Welcome to ATV News Telugu. సమగ్ర ఏపీ ఎన్నికల్లో, AP assembly ఎన్నికల్లో పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా అంటే ఒక రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మొత్తం అన్నింటినీ కూడా సమగ్ర జిల్లాల వారీగా సమగ్రంగా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ సర్వే సమగ్రంగా క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా తీసుకున్న ఫలితాల ఆధారంగా ఈ నివేదికని ఇవ్వటం జరిగింది. మొత్తంగా ఇప్పుడు అసలు రాష్ట్రంలో 175 స్థానాల్లో ఏ ఏ పార్టీకి అంటే వైసీపీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది సమగ్ర రిపోర్టు అంటే ఒక విశ్లేషణ అయితే ఇప్పుడు అందించబోతున్నాం. ఇక్కడ మొత్తం రాయలసీమ జిల్లాలని చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు ఈ రాయలసీమ జిల్లాల్లో తీసుకున్నట్లయితే మొత్తం స్థానాలు ఇక్కడ ఉన్న 52 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ 15 స్థానాలని, వైసీపీ 36 స్థానాలని గెలవబోతోంది. దీంతో హోరాహోరీగా ఒక స్థానంలో ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కోస్తాంధ్ర జిల్లాలు అంటే దక్షిణ కోస్తా ఇదంతా కూడా కోస్తాంధ్ర జిల్లాలను కలుపుకొని నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాల్లో టోటల్ పరిస్థితిని చూసినట్టయితే దీంట్లో ఉండే మొత్తం స్థానాలు 89 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ 36 స్థానాలు, తరువాత జనసేన 9 స్థానాలు, బీజేపీ 3 స్థానాలు, అంటే మొత్తం టీడీపీ కూటమి మొత్తం 48 స్థానాలని గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో అంటే వైసీపీ 26 స్థానాలని, ఇక్కడ హోరాహోరీగా అంటే టగ్ ఆఫ్ వార్గా ఉండే స్థానాలు 15 స్థానాలు అయితే ఇక్కడ హోరాహోరీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ATV news telugu నిర్వహించిన సర్వేలో ఈ మొత్తం ఫలితాలను అంటే జిల్లాల వారీగా ఇప్పటికే మేము ఫలితాలను అందించాం. ఉమ్మడిగా అంటే మొత్తం మీద ఫలితాలు ఇప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలో చూసినట్టయితే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలను కలుపుకొని మొత్తం ఉమ్మడి జిల్లాలను కలుపుకొని ఉన్న 34 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ 15, వైసీపీ 15 స్థానాలని గెలుచుకునే అవకాశం ఉంటుంది. తరువాత ఇక్కడ రెండు పార్టీల మధ్య హోరాహోరీగా మొత్తం 4 స్థానాలు అయితే ఇక్కడ హోరాహోరీగా కనిపిస్తున్నాయి. దీంతో ఈ మొత్తం ఈ 175 స్థానాల పరిస్థితి చూసినట్లయితే టీడీపీ కేవలం టీడీపీగా 66 స్థానాలు, జనసేన 9 స్థానాలు, బీజేపీ 3 స్థానాలని గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే టీడీపీ కూటమి మొత్తం కలుపుకొని 78 స్థానాలని టీడీపీ కూటమి కైవసం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వైసీపీ 77 స్థానాలు, కేవలం వైసీపీ 77 స్థానాలు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం, 20 స్థానాలలో, మిగిలిన 20 స్థానాల్లో వైసీపీ టీడీపీ కూటమైతే హోరాహోరీగా ఇక్కడ తలపడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు చివరి క్షణంలో ఓటరు నాడిని బట్టి ఇదంతా కూడా ఆ ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ ATV news telugu క్షేత్రస్థాయిలో తీసుకున్న సమాచారం మేరకు మీకు అందిస్తున్న రిపోర్ట్ ఇది. మొత్తం మీద ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లో 13వ తారీఖు జరిగే మొత్తం ఎన్నికలైతే హోరాహోరీనైతే తలపిస్తాయి. ఎటు కూడా ఒక స్పష్టమైన వేవ్ అయితే కనిపించటం లేదు. ఇదంతా కూడా మొత్తం చివరిగా కూటమికి 78 స్థానాల్లోనూ, వైసీపీ మొత్తం అధికార వైసీపీ 77 స్థానాల్లోనూ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ హోరాహోరీ స్థానాలే కీలకంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.